Welcome to S V News. Lions Club జిల్లా గవర్నర్ రేపాల మదన్ మోహన్ గారి జన్మదినం సందర్భంగా నకిరేకల్ పట్టణంలో ప్రారంభించిన అల్పాహారం కార్యక్రమం కొనసాగుతున్నది. నిరంతరం ఈ కార్యక్రమం చేపట్టే దిశలో భాగంగా శుక్రవారం నకిరేకల్ లయన్స్ క్లబ్, నవ్య క్లబ్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు ముజాఫర్ జ్ఞాపకార్థం వారి సతీమణి కుమారి, వారి కుమారులు సమీర్, సమీలు నకిరేకల్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల అటెండెన్స్ కు సుమారు వంద మందికి అల్పాహారం అందించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షుడు రేపాల సతీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని నకిరేకల్ మున్సిపల్ కమిషనర్ రంజిత్ కుమార్ ప్రారంభించారు. క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు Kandala Papireddy, trust chairman N Rammohan Rao, జిల్లా చైర్మన్ ఎర్ర శంభు లింగారెడ్డి, ఎల్లపురెడ్డి, యాదగిరి రెడ్డి, నవ్య క్లబ్, సెంటీనియల్ క్లబ్ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
పెట్టండి. రైట్, నువ్వమ్మ అడుగో అడుగో తల్లి, అడుగో నువ్వు అడుగో. ఇక ముందుకు పోమ్మ, నువ్వు ముందు ముందుకు పోరిగా, ఒక్కొక్కరు ముందుకు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్న ముందుకు పోరిగా, పెట్టుకున్న వాళ్ళు పెట్టండి. సెట్ కింద పెట్టి ఇంకోటి ఇంకోళ్ళు పెట్టండి. మేడం సుష్మిత మేడం పెట్టండి, కుమారి మేడం పెట్టండి. ఇంకో తీసేరు గిన్నెలు. ఇగో ఎంకన్నా గిన్నెలు తీసి, ఓ ఎంకన్నా ప్లేట్ తీసి. ఏ ఒకటే
వెనక రా, మీరు వెనక అన్న, వెనక రానా?
వస్తుంది. మీరు గాబరా పడద్దు, పడద్దు. ఇది తెచ్చిందే మీకు. మీరు అట్లా ఒకటే ఆగమాగం చేస్తున్నందుకు కొంత మరింత పెట్టండి గంటల. సార్ కమిషనర్ సార్ ఇది పెట్టు, ఇక ఇది పెట్టుకోము. పెట్టండి, గంటకి మరింత తీయండి ఒకసారి.
అన్న ఆ బ్యానరు అటు తీసుకొని పోయి నిలబడన్న.
తీసేస్తే
ప్రసాద్ అన్న కాయ నిలబెట్టవన్న. ఆ బ్యానరు బ్యానరు ప్రసాద్ అన్న కాయ తీసుకుపోయి నిలబెట్టవన్న. మనకు మనకు ఆపోజిట్.
అట్లా మరి గంట తక్కువ పడ్డది, మళ్ళీ కింద పెట్టండి సపోర్ట్. ఎందుకంటే మళ్ళీ లైన్లో అట్లా పెట్టకు. అడిగిన వాళ్ళకి ఏది అడిగితే అదే పెట్టు. చట్నీ అయితే చట్నీ, సాంబార్ అయితే సాంబారే.
పేషెంట్స్ ఎంతో మంది రోజు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. అదే క్రమంలో మరి వాళ్ళ వెంట వచ్చినటువంటి ఎవరైతే సహాయకులు, వాళ్ళకు పేషెంట్స్ కు సహాయంగా ఉండేటువంటి అటెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రావటం జరుగుతుంది. దీంతో వాళ్ళదే ఆర్థిక భారం అని చెప్పంటే వాళ్ళ వెంట వచ్చినటువంటి వాళ్ళకు కూడా రోజు టిఫిన్లు, భోజనాలు ఇవన్నీ చేయాలని చెప్పంటే కూడా చాలా కష్టమైనటువంటి సమస్య. ఈ కష్టమైనటువంటి సమస్యను మరి దృష్టిలో పెట్టుకొని మరి ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి ప్రజాసేవ, సామాజిక సేవ అందిస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థల్లో ఒకటైనటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్, ఇది మన నకిరేకల్లో చాలా సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి మొదలుకుంటే అనేక సామాజిక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వస్తున్నాం. ముఖ్యంగా లయన్స్ క్లబ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఏదైతే ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే విద్య, వైద్యం, అంటే అదేవిధంగా హంగర్, అంటే ఎవరైతే ఆకలితో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆకలి తీర్చడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ధ్యేయం యొక్క క్లబ్ది. అందుకోసం దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మొదటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఎంతో చురుగ్గా, ఎంతో బాధ్యతగా స్వీకరించడం జరిగింది. కరోనా కష్ట సమయంలో కూడా హాస్పిటల్లో దాదాపు ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి మన యొక్క స్వేచ్ఛ అంటే సేవా కార్యక్రమాన్ని చాటుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి గత వారమే
నేనైతే ఒకటే అనుకున్నా, సైలెంట్గా చేసి వెళ్ళిపోవాలనుకున్నా.
ఈనాటి కార్యక్రమానికి
చిన్నదే ఇది, చాలా పెద్ద మేలేం కాదు ఇది, మనం చేయగలిగినంతే. అయితే నాకు మొన్న లయన్స్ క్లబ్ వాళ్ళు లాస్ట్ వీక్ వచ్చి ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు నాకు అనిపించింది, వాళ్ళని అడిగా అనమాట నేను, అంటే ఎట్లా చేస్తున్నారు ఇది అంటే, ఇట్లా ఎవరైనా స్పాన్సర్ చేస్తే ఇవ్వచ్చు మేడం అని చెప్పారు. నాకు అనిపించింది వాళ్ళు చేసేదాన్ని బట్టి చూసి నేను ఇన్స్పైర్ అయినా, నేను ఒక అది నేను కూడా చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు చెప్పారు కదా అందరు పెద్దలు, అన్ని దానాల కంటే అన్నదానం చాలా మంచిదని చెప్తా అంటున్నారు.
మననేమో ఎక్కువైపోయింది ఇవాళ, సరిపోనట్టుంది
ఒక్క పూట భోజనం, ఒక్క పూట అది మనం పెట్టేది.
రైస్ సరిపోనట్టుంది ఇవాళ.
అంటే నేను నడిచే నా భక్తి మార్గం చెప్పేది ఏంటంటే, చెయ్యాలి కానీ ఎవరికి చేయాలంటే తిరిగి మనకు ఎవరైతే పెట్టరో వాళ్ళకి చెయ్యాలి. పెట్టగలిగిన వాళ్ళకి పెడితే ఈరోజు మనం భోజనాన్ని పిలిస్తే ఇంకొక రోజు వాళ్ళు పిలుస్తారు, అందులో ఏం ఉపయోగం ఉండదు కదా. కాబట్టి మనకి ఎవరు తిరిగి పెట్టరో వాళ్ళకి చేస్తే మంచిదని నా భక్తి మార్గంలో నేను నేర్చుకున్నా. ఇంకొకటి ఏంటంటే, చిన్న విషయాలు ఏది పెద్ద పెద్ద ఏం కాదు, పెట్టని వాళ్ళకి మనం చెయ్యాలి, తిరిగి మా మీరు నాకు చేయలేరు కదా కదా ఆ విధంగా చేయాలి.
ఏడు ఏడా ఏహే, లయన్స్ క్లబ్ వాళ్ళు ఎవరు ఇస్తారు? ఎప్పుడు ఇయ్యరు వాళ్ళు.
అదొకటి నేను అనుకున్నా. లైన్స్.
బాబు తీసుకో, రైట్ రైట్, చాలా thanks అమ్మా. అదేవిధంగా మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈనాటి మన ముఖ్య అతిథి మన మున్సిపల్ కమిషనర్ రంజిత్ కుమార్ గారికి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రేపాల సతీష్ గారు ఒక శాలువాతో చిన్న సన్మానం.
తప్పే ఉందల్లా, ఎవరు ఎమ్మెల్యే ఉంటే వాళ్ళు ఎమ్మటి ఉంటారు.
కమిషనర్ గారికి శాలువాతో సన్మానం చేస్తున్నారు. సార్ మీద కూడా మా లయన్స్ క్లబ్ కొంత బాధ్యత పెడుతుందని, మీ యొక్క సేవలు కూడా మాకు లయనిజానికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ఓకే, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఈనాటి ముఖ్య అతిథి నకిరేకల్.
పౌష్టిక విలువలు కలిగిన ఆహారం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాంటిది మీకోసం అల్పాహారం వీళ్ళు లయన్స్ క్లబ్ వాళ్ళు ఎవ్రీ వీక్ ప్రొవైడ్ చేద్దామని ఫిక్స్ అయ్యారు. అండ్ దాన్ని స్టార్ట్ చేశారు లాస్ట్ వీక్ నుండి. చాలా మంచి విషయం. ఏదో ఎక్కడో ఎవరికో ఏదో చేయకుండా మన దగ్గర మన ప్ర- మన పేషెంట్స్, మన ప్రజలకు ఏదో చెయ్యాలి అని వీళ్ళ ఆలోచన చాలా మంచిది. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను. నేను కూడా ఒక వన్ వీక్ ఖచ్చితంగా చేస్తాను.